పచ్చగంటే ఇట్లా ఉండాల.
ఒకటి ఒకటి కింద పడిపోయిందా? ఒకటి
పైపులు మార్చేకి వాడుతున్నాము. మంచి ఎండ పడ్డప్పుడు ఎండ బీభత్సంగా వస్తుంది. పిల్లలు మొత్తం ఫ్యామిలీ మొత్తం పైపులు మార్చేకి వచ్చినాము. ఎండ బీభత్సంగా వస్తుంది. ఫార్టీ ఫోర్ ఉంది కానీ తేమ అనేది ఆరిపోతుంది. చినిక్కే వేసినాము, వేయాల్సిండేది కాదు ఈ టైంలో, ఎందుకంటే చూడండి ఎండకు తట్టుకోలేము వేడి. పిల్లోళ్ళు పెద్దోళ్ళు పైకి రాకండి. మా చిన్న తల్లి కూడా గ్లౌజులు తెచ్చుకుంది పైపులు మార్చేకి. చూపించిన తల్లి, పైపులు మారుస్తాం కదా, అందుకే పట్టుకున్నప్పుడు వేడి కాకోకుండా చిలకలు మార్చినప్పుడు అంటే పైపులు వేడిగా ఉంటాయి, అందుకే గ్లౌజులు వేసుకుంటారు. ఎందుకంటే ఫ్యామిలీ మొత్తం వచ్చాం. తీసుకెళ్ళి ఆ లాస్ట్కి వెళ్ళాలి, ఎత్తపోయి వాటర్ ఎగురుతాయి, చిలకలు ఎగురుతాయి. వెండి అయితే వేడైతే గరం గరం ఉంది. ఏమంటే చినిక్కాయ కూడా వాడు పడుతుంది నీళ్ళు ఎగురుతా అంటే, ఎందుకంటే ఫార్టీ ఫోర్ ఉంది కదా డిగ్రీస్, ఫార్టీ ఫోర్ ఉంటే ఇంక అంతే, ఎందుకంటే వేడి గడగడలాడిస్తుంది.
నువ్వారా?
మో రాము మారుదాం. ఏంటి రా కట్లు ఓ
ఏ పక్కవారా?
రే కొట్టగా బాబుని, పారా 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 పారా. రే చినిక్కాయ గ్యాది ఎక్కువ వచ్చింది, పట్టుకోరమ్మా. ఏ తగులుతారా రే ఇట్లా రా. లాస్ట్ పైపు, ఎందుకంటే ఎండింగ్లోకి వచ్చేసి పైపులు మార్చేసి ఎండ బీభత్సంగా ఉంది చినిక్కాయ, ఎందుకంటే వాడు పట్టేసి పచ్చగా ఉండాల, పచ్చగా ఉంటేనే చినిక్కాయలు కూడా బాగా వచ్చేది. ఎండ బీభత్సంగా వస్తుంది. చిలకలు మార్చేకి వచ్చినాము. వేడంటే అట్లా ఇట్లా కాదు, ఫ్యామిలీ మొత్తం వచ్చినాం మార్చేకి. నీళ్ళు పారుతా అంటే వాడు పడతాను చినిక్కాయ. దగ్గర దగ్గర నేను కూడా పని చేయక చాలా వేడంటే అట్లా ఇట్లా కాదు బా. చుట్టూ జాలరీ కట్టినాం పందులు రాకోకుండా, ఎందుకంటే కింద బాటల్స్ కట్టినాం కదా, ఆ బాటల్ వెళ్తే శబ్దం వస్తుంది. పంది ఏంటన్నా ఇవి నక్కలు కానీ అన్నీ వెళ్ళిపోతాయి ఆ సౌండ్కు, లేకుంటే కానీ అంతే ఖతం చేసిపోతాయి అంత చినిక్కాయ మొత్తం.